హాయ్ గాయ్స్, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా. సో మీ అందరికీ ఒక స్పెషల్ అంటే స్పెషల్ రెసిపీ అనమాట. సో ఏం లేదండి, సో నార్మల్గా మీరు బయట చాట్ తింటుంటారు కదా. సో నేను ఇవాళ ఏం చేస్తున్నా అంటే చనా చాట్ చేయబోతున్నాను అనమాట. సో దీన్ని శనగలు అంటారు కదా తెలుగులో, సో మా భాషలో ఏమంటారు అంటే చనా అంటారు. సో దీనికి నేను చనా చాట్ చేయబోతున్నాను, అదే శనగల చాట్ చేయబోతున్నాను. సో అది ఎలా చేస్తారు అనేది నేను ప్రాసెస్ మొత్తం చూపిస్తాను, కంప్లీట్ వీడియో చూడండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా స్నాక్ ఐటెం లాగా ట్రై చేయొచ్చు. ఎప్పుడైనా బోర్ కొడుతుంది అంటే, ఏమైనా ఆకలేస్తున్నప్పుడు స్పైసీగా అంటే నార్మల్గా ఇట్లా తినాలి అనిపించినప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే చనాని మంచిగా, అదే శనగల్ని మంచి మంచిగా వాష్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చేటట్టు ఉడకబెట్టండి. మంచిగా సాఫ్ట్గా సాఫ్ట్గా ఉడకాలి అవి. ఉడికినాక నెక్స్ట్ ఈ చనాకి చనా చాట్లో మనం ఏమై ఏమేమి యూజ్ చేస్తామంటే ఈ చనా ఇంకా ఆలు కూడా యూజ్ చేస్తాం దీంట్లో. అంటే కొంతమంది కొంతమంది ఎలా అంటే ఆలు నచ్చని వాళ్ళు ఉంటే ఆలుని స్కిప్ చేయొచ్చు, బట్ ఆలు ఉంటే అదొక ఫ్లేవర్ యాడ్ అవుతుంది అనమాట ఈ చాట్లో అనేది. బయట బేల్పూరి అలా అలా డిఫరెంట్ డిఫరెంట్గా తింటారు కదా, సో ఇది ఇది కూడా ఒక ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ రెసిపీ అనమాట. కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా నచ్చుతుంది. గైస్ నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఆలు నేను బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. ఒక ఆయిల్ చాలు, మన ఒక ఆలు చాలు, ఒక ఆలు బాయిల్ చేసుకొని పెట్టుకోండి. అంటే దానికి చాట్కి ఫ్లేవర్ అనేది యాడ్ చేస్తుంది అనమాట. ఆలు అనేది ఉంటే బాగుంటుంది, మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. సో ఆలు వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోండి, మీకు చాలా నచ్చుతుంది guys. So compulsory compulsory try చేయాల్సిన రెసిపీ అనమాట. నేను ఊరికే ఏం చెప్పట్లేదు, బట్ కంపల్సరీ ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇది హెల్తీ హెల్తీ ఫుడ్డే కాబట్టి చిన్నపిల్లలు కూడా తినొచ్చు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. సో గైస్ మనకి చాట్లో చట్నీ అనమాట. చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి పచ్చిమిర్చి, కొంచెం చింతపండు అండ్ కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట చట్నీ కోసము. సో ఇవి అవి మనము చాట్లో యాడ్ చేస్తాం అనమాట. సో అందుకని సో నెక్స్ట్ ఏంటంటే మనకి చాట్లో చాట్ అంటే తెలిసిందే కదా మీకు, ఏమేమి అంటే నార్మల్గా యాడ్ చేస్తుంటారు కదా ఆనియన్స్, సో అవి కూడా మేము కట్ చేసుకొని పెట్టుకున్నాను ఇప్పుడు. సో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఆనియన్స్, టమాటో అండ్ కీరా కూడా యాడ్ చేసుకోండి గైస్, అంటే బాగుంటుంది, ఇది కూడా బాగుంటుంది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో మీ ఇష్టం అనమాట, కీరా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు, ఈ అది మీ మీ ఒపీనియన్ అనమాట. సో బట్ బాగుంటుంది, యాడ్ చేస్తే బాగుంటుంది. సో మనకి ఇక్కడ ఆలు కూడా బాయిల్ అయిపోయింది. నెక్స్ట్ ఈ ఆలు బాయిల్ అయిపోయింది కదా, సో మనం కొంచెం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని దాన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో గైస్ నెక్స్ట్ ఏంటంటే మనం చట్నీ కోసము ప్రిపేర్ చేసుకోవాలి కదా. సో దానికి నేను ఏం తీసుకున్నానంటే పచ్చిమిర్చి కొన్ని, ఇంకా కొంచెం దా కొంచెం ఏంటి కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోండి. నేను పుదీనా యాడ్ చేసుకుంటలేదు ఎందుకంటే నాకు ఆ ఫ్లేవర్ నచ్చదు. సో అండ్ కొంచెం చింతపండు, కొంచెం కొన్ని జీరా అనమాట, అంటే జీలకర్ర ఉంటాయి కదా, ఆ జీలకర్ర యాడ్ చేసుకోండి. అండ్ కొద్దిగా అల్లం అనమాట. ఇవన్నీ యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాము. ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట దీన్ని. ఈ చట్నీ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఎప్పుడైనా చాట్లో మనం కారం, ఉప్పు అవి ఇవి వేస్తాం కదా, సో దాంతోపాటు ఇవి ఇవి కూడా మిక్స్ చేసి వేస్తే చాలా బాగుంటుంది. సో ఇది ఎప్పుడైనా స్నాక్ ఐటమ్ లాగా బాగా తినొచ్చు, మంచిగా ఉంటుంది టేస్ట్. సో ట్రై చేయండి కంపల్సరీ. సో గైస్, మనము ఆలు బాయిల్ చేసుకున్నాం కదా, సో ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మనం దీన్ని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో నేను ఆల్రెడీ ప్యాన్ పెట్టాను ఇక్కడ. సో గైస్, ఇక్కడ నేను ప్యాన్ పెట్టాను, ప్యాన్ ఆయిల్ పెట్టాను ప్యాన్లో. సో ఆయిల్ అనేది హీట్ అవుతుంది. హీట్ అయ్యాక మనం ఈ ఆలు పీసెస్ అనేది అందులో వేసుకొని జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా. సో గైస్, మనం ఇందాక గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా గ్రీన్ కలర్, I mean అదే పేస్ట్, దాంట్లో నేను కొంచెం కారం, కొంచెం సాల్ట్ యాడ్ చేశాను అనమాట. కారం అనేది మీ స్పైసీ లెవెల్కి తగ్గట్టు వేసుకోండి. సో ఇప్పుడు ఆలు కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఇది ఇంట్లో మనము శనగలు ఉన్నాయి కదా, మనం ఉడకబెట్టిన శనగలు, అవి యాడ్ చేసుకొని కొంచెం మిక్స్ చేసుకొని సరిపోతుంది, అంతే అండి. ఓకే, దీంట్లో కొంచెం వాటర్ యాడ్ వాటర్ యాడ్ చేసుకొని లిటిల్ బిట్ అంతే, అంటే అంటుకోకుండా ఉండడానికి. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే అంటుకోదు అనమాట కింద. సో గైస్, నేను ఇందులో చాలా అది శనగలు యాడ్ చేశాను అనమాట. శనగలు యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఇట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై చేసుకొని మనం బాయిల్ బౌల్లో తీసుకొని కొంచెం మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, టమాటో పీసెస్, ఇంకా కీరా, అవన్నీ మనం గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది, అంతే అండి. చాలా సింపుల్ కదా. అండ్ దీంట్లో మీరు కావాలంటే మిక్చర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు నార్మల్గా మీరు ఎప్పుడైనా స్నాక్ ఐటమ్ లాగా తినాలనుకుంటే, అంటే తింటారు కదా కొంతమంది శనగల్ని ఉడకబెట్టుకొని దాంట్లో కొంచెం తాలింపు వేసుకొని చేస్తారు కదా, సేమ్ అలాగే, బట్ ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఇందులో అన్నీ ఉంటాయి అన్నమాట. సో చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను మా భాషలో అయితే దీన్ని ఏమంటారంటే గుగురి అంటారు అనమాట. సో శనగల్ని మేము ఉడకబెట్టి మేము దీన్ని ఏమంటామంటే గుగురి అంటాం. సో కంప్లీట్ వీడియో చూ కంప్లీట్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. సో thank you guys. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for watching my video. So guys, మన శనగల చాట్ అనేది రెడీ అయిపోయింది అనమాట. సో చూసారా ఎంత ఎమ్మీగా ఉందో. ఏం లేదండి, లాస్ట్ నేను ఏమిటంటే ఈ చనా ఉన్నాయి, I mean శనగలు ఉన్నాయి కదా, ఈ శనగలు తీసేసి ఒక బౌల్ అంటే ఒక ప్లేట్లో తీసుకొని దాంట్లో ఆనియన్స్ మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఇందాక, ఆనియన్స్, టమాటోస్ అండ్ కొంచెం కొత్తిమీర తోటి గార్నిష్ చేసుకుని చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఇంకా కొ ఇంకా దీంట్లో చాట్ మసాలా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
సో మీకు అవైలబుల్గా ఉంటుంది కదా చాట్ మసాలా అనేది బయట షాప్స్లలో. సో కొంచెం యాడ్ చేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సో దాంట్లో తర్వాత లాస్ట్లో మనం నిమ్మకాయ లేనిదే అసలు మనకి కంప్లీట్ అవ్వదు చాట్ అనేది. సో ఇంతే అండి, చాలా సింపుల్గా ఉంది. నచ్చిందా మీ అందరికీ? సో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. సో మీ అందరికీ నచ్చే ఉంటుంది నా వీడియో అనేది, అంటే కంప్లీట్గా, ఎందుకంటే చాలా సింపుల్ కదా. బట్ కొంచెం మనం ఓ పేషెన్స్ ఉండాలి, అంటే ఓపిక ఉండాలి. ఓపికతో చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. సో ట్రై చేసినాక.